పవిత్రమైన పాలపిట్ట, పాలపిట్టను చూస్తే ఎంతో పవిత్రంగా మనం భావిస్తాం. గొప్ప కేరింతలతో, సంతోషంతో మనందరం పాలపిట్టను చూస్తూ ఉంటాం. ఆ పవిత్ర పాలపిట్ట సాక్షిగా ప్రమాణం చేద్దాం, మన పాలపిట్ట కేసీఆర్ ను ఆశీర్వదించుదామని మనం
బోడ్ల వెంకట్ గారు అమ్మవారికి 51 రూపాయలు సమర్పిస్తున్నారు.
ఎందుకంటే కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు, కేసీఆర్ లేకపోతే సిద్దిపేట జిల్లా అయ్యేది కాదు, సిద్దిపేటకు రైలు వచ్చేది కాదు. ఇవాళ మన ఉద్యమ ట్యాగ్ లైన్ సిద్దిపేట జిల్లా, సిద్దిపేట రైలు, సిద్దిపేటకు గోదావరి జలాలు అన్నీ సాధించుకున్నాం. పోయిన దసరా నాడు ఇక్కడే చెప్పా, మళ్ళీ దసరా నాటికి సిద్దిపేటకు రైలు తెచ్చుకుందామన్నాం, తెచ్చుకున్నాం. అట్లా మీ అందరి దీవెన, ఆ భగవంతుడి ఆశీస్సులతో దశాబ్దాల కలలను ఒక్కటొక్కటిగా నిజం చేసుకుంటూ ముందుకు పోయాం. సిద్దిపేటలో IT tower తెచ్చుకొని వందలాది మంది పిల్లలకు ఉపాధి అవకాశాలు కల్పించుకున్నాం. విద్యాలయాలకు ఆలయంగా సిద్దిపేటను మార్చుకున్నాం. రిజర్వాయర్ల కిల్లా, ఆలయాల జిల్లా మన సిద్దిపేట జిల్లా. అలా గొప్పగా మనం తయారు చేసుకున్నాం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెన, ఆ భగవంతుడి యొక్క దీవెనలతో ఇంకా ఇంకా మన సిద్దిపేట ముందుకు సాగాలని మీ అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఈ బతుకమ్మ ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరందరూ నిన్న బతుకమ్మ పండుగ నాడు కోమటి చెరువు కట్ట మీదకి వచ్చారు. బహుశా మన రెండు కళ్ళు సరిపోనంత గొప్పగా కోమటి చెరువును అభివృద్ధి చేసుకున్నాం.
పెంట గోపిచంద్ గారు అమ్మవారికి 51 రూపాయలు సమర్పించుకున్నారు.
ప్రతి సంవత్సరం కోమటి చెరువు మీద ఒక్కొక్కటి కొత్తగా వస్తా ఉంది. డైనోసార్ పార్క్ వచ్చింది. మళ్ళీ వచ్చే దసరా నాటికి, మళ్ళీ వచ్చే బతుకమ్మ నాటికి మన కోమటి చెరువు మీద ఇప్పటికే సిద్ధమైతా ఉన్నది మీ అందరికీ ఒక బీచ్, సముద్రం లేని లోటు ఉన్నది. సిద్దిపేట కోమటి చెరువు మీద ఒక శిల్పారామం, ఒక ఆర్టిఫిషియల్ బీచ్ కూడా మళ్ళీ బతుకమ్మ నాటికి మీకు సిద్ధం కాబోతా ఉంది. సో ఇలా ఈరోజు ఒక్కొక్క అడుగు వేస్తూ గొప్పగా మన సిద్దిపేటను మనం తీర్చిదిద్దుకున్నామంటే అది మీ అందరి దయ, మీ అందరి ప్రేమ, భగవంతుడి ఆశీస్సులు అని చెప్పి మనవి చేసుకుంటూ I wish you all the best.
కాల్వ కళావతి గారు అమ్మవారికి 21 రూపాయలు సమర్పించుకున్నారు.
Happy Dasara. చెడు పైన మంచి విజయం, ధర్మం న్యాయానికి, ధర్మమే గెలుస్తుంది, న్యాయమే నిలుస్తుంది అనడానికి దసరా ఒక ప్రతీక.
కొత్తపల్లి గంగాధర్ గారు అమ్మవారికి 101 రూపాయలు సమర్పించుకున్నారు.
జంబి చెట్టు దగ్గర వెళ్ళి పూజ చేసి పాల పిట్టను చూస్తే ఆ దసరా మరి మనకెంతో సంతోషాన్ని, మనందరి జీవితంలో కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా బాగుండాలని మనము ఆ జంబి చెట్టు ఆకులు తీసుకొని మన పెద్దలకు ఇచ్చి పెద్దల ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాం. ఆ పాల పిట్టను చూస్తే గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతాం. మరికొద్ది క్షణాల్లో మీరందరూ పాల పిట్టను చూడబోతా ఉన్నారు. పాలపిట్ట రెడీ ఉందా?